మనము అధికారంలో లేనప్పుడు బాదుడే బాదుడు కానీ, భవిష్యత్ గ్యారంటీ కానీ, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మనం అధికారంలోకి వచ్చేదానికి పార్టీ కోసం చాలా కష్టపడిన వారందరికీ కూడా పార్టీ గుర్తించి, గౌరవ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు గుర్తించి రోజు చిరు సత్కారం చేస్తున్నారు కాబట్టి ఈ సంతోషాన్ని మీరందరూ కూడా ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణప్ప, కంతంపల్లి ఇనాయతుల్లా, గార్లపేట మండల కన్వీనర్ కొండయ్య మొదటిగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. గార్లపేట బూత్ కన్వీనర్ బూత్ నెంబర్ 159 చంద్రశేఖర్. గార్లపేట మండలం బూత్ కన్వీనర్ 171 ఎం రవికుమార్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ వాళ్ళని పిలిచి రెడీగా.
గార్లపేట మండలం సీనియర్ నాయకులు వెంకటరమణారెడ్డి సార్ వేదిక, మహేశ్వరరెడ్డి అన్న వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పెద్ద ఆయన్ని ప్రత్యేకంగా సన్మానించే ఉద్దేశం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు అందరూ కూడా కార్యకర్తలు ప్రతిరోజు వచ్చేసి శిబిరం దగ్గర ఎండలో ధర్నా చేసేవాళ్ళు, నిరాహార దీక్ష చేసేవాళ్ళు. బాబు ఆయన వయసు, ఆయనకుండే షుగరు, బీపీ అన్నీ పెట్టుకొని కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వచ్చిన వాళ్ళకి ఎవరికి రోజు ఎండలో కూర్చుంటున్నామనే బాధ లేకుండా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ అందరినీ అలరించినటువంటి పరిస్థితి ఈ కదిరి నియోజకవర్గ చరిత్రలో, తెలుగుదేశం పార్టీ చరిత్రలో చిరస్థాయి నిలుస్తుంది. అందుకే ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తాను, గౌరవిస్తాను.
శ్రీరామనారాయణ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీగూడ మండలం బూత్ నెంబర్ 198 మహేంద్ర నాయుడు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మహేంద్ర బిలికరాప. అలాగే నల్లచెరువు మండల కన్వీనర్ రాజశేఖర్ బాబు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. రాజశేఖర్ అన్న గారికి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. నల్లచెరువు మండల కన్వీనర్.
నల్లచెరువు మండల బూత్ కన్వీనర్ 208 ఎం నరసింహులు, బూత్ నెంబర్ 220 శ్రీనివాసులు, ముత్తన్న శ్రీనివాసులు, నల్లచెరువు మండల బూత్ 227 షేక్ మొహమ్మద్. మీరు వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీనివాసులు, మొహమ్మద్, నరసింహులు. బూత్ నెంబర్ 223 రాళ్ళపల్లి బావాజీ వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. మాత్రమే వేదిక రానన్న. ముత్తన్న శ్రీనివాసులు, శ్రీనివాసులు.
220 నాగేంద్రపల్లి శ్రీనివాసులు. రాష్ట్ర పార్టీ సూచనల మేరకు గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు అధికారంలో ఉన్నా లేకున్నా కానీ పార్టీ కోసం నిరంతరం పనిచేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మన ఎమ్మెల్యే గారి సూచన మేరకు అప్పుడు బూత్ కన్వీనర్లుగా, క్లస్టర్ ఇన్ఛార్జీలుగా, మండల నాయకులుగా కష్టపడినటువంటి ప్రతి కార్యకర్త కూడా వేదికపైకి వచ్చి నేనున్నాననేసి వాళ్ళకు భుజం తట్టి సన్మానం చేస్తున్న సందర్భంగా మనం అందరం కూడా ఈ సంతోషాన్ని చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
తనగల్ మండల పార్టీ కన్వీనర్ రెడ్డి శేఖరన్న. తనగల్ బూత్ నెంబర్ 239 తోట సరోజమ్మ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. బూత్ నెంబర్ 244 శివయ్య, బూత్ నెంబర్ 255 నాగేంద్ర ప్రసాద్, బూత్ నెంబర్ 264 కొలిమి బషీర్, బూత్ నెంబర్ 273 జయచంద్ర నాయక్.
रख लेता పైగా.
కుమారన్న, కొంచెం ఒక స్టెప్ వెనక్కి రా కుమారన్న.